వ్యవస్థలన్నీ ప్రజల కోసమే పనిచేయాలని ప్రభుత్వ అధికారులు, సిబ్బందికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు. పెదవేగి మండలం దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం పలువురు ప్రభుత్వ ఉన్నతాధికారులు, సిబ్బంది, పలు సంఘాల నాయకులు, ప్రతినిధులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ ప్రతి ఒక్క వ్యవస్థ ప్రజల సంక్షేమం కోసమే రూపొందించబడిందని, వాటి సాకారం కోసం సిబ్బంది పాటుపడాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వ విధానాలు, సేవలు ప్రజలకు చేరువయ్యేలా చూడటంలో అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని ఆయన సూచించారు.
Okay sir, okay sir. చేతి చేతి. Okay sir. Okay sir.
ఎన్నో తీయమనరా.
చూడండి, బ్యాచ్ బంగ్ ఆగేస్తాం.
తెలుగుదేశం రావాలి, జనసేన రావాలి, పోవాలి.
రండి మేడం, ఇటు రావాలి. సగం మంది అలా లేదు, లేదు, అలా ఇంకా ఉన్నారా? ఇటు చూడండి.
లేదు, కలపండి.
అది ఎలిగి మేము ఆమెకు పెడితే ఆమెమో నీకు పెడుతుంది.
ఎక్కడికి వస్తుందా?
ఉందా?
ఓకే.
మీ మాటలు కానీ, పై ఆఫీసర్లు కానీ, డాక్టర్లు కానీ, వేరే ఎండిఓ కానీ, ఎంఆర్ఓ కానీ ఎలా పోతే నాకు చెప్పండి. మీకు ఏ ఇబ్బంది వస్తే చెప్పండి నాకు.